సార్, ఇప్పుడు జీవిత ఖైదు, రెస్ట్ ఆఫ్ లైఫ్ ఉంటుంది కదా, ఈ రెండింటి మధ్య తేడా ఏంటి?
జీవిత ఖైదీ అంటే ఒక పర్సన్ జీవితాంతం జైల్లో జీవించడమే జీవిత ఖైదీ అని అంటాం. కానీ ఫోర్టీన్ ఇయర్స్ తర్వాత జీవిత ఖైదీ అని చెప్పి సెంటెన్స్ యూజ్ చేస్తే జడ్జి గారు జడ్జిమెంట్లో రాస్తే పద్నాలుగు సంవత్సరాల తర్వాత లేకుంటే ఇరవై సంవత్సరాల తర్వాత వాళ్ళకు గవర్నర్ కానీ, రాష్ట్రపతి కానీ, ప్రభుత్వం ద్వారా కానీ, కోర్టు ద్వారా కానీ, వాళ్ళ ప్రవర్తన కానీ, వాళ్ళ నైతిక విలువలు కానీ, అక్కడున్న సొసైటీ పట్ల ఇంపాక్ట్ పడడం, వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ బట్టి కూడా వాళ్ళని విడుదల చేసే ఛాన్సెస్ ఉంటుంది జీవిత ఖైదీ. కానీ రెస్ట్ ఆఫ్ లైఫ్ ఏదైతే అన్నారు కదా మీరు, రెస్ట్ ఆఫ్ లైఫ్ అనే దాంట్లో దీనికి క్షమాభిక్ష పెట్టడం కానీ, ఈయనను మళ్ళీ విడుదల చేయడం కానీ ఉండదు. రెస్ట్ ఆఫ్ లైఫ్ అంటే వాడు చనిపోయేంత వరకు కూడా జైల్లోనే ఉండాలి.
ఆ, చాలా మంది ఏంటంటే ఇట్లా జీవిత ఖైదు విధించిన వాళ్ళని ఫ్యామిలీని కలిసే వెసులుబాటు ఉంటుంది కదా.
అవును,
ఇప్పుడు ఫ్యామిలీని కలవటం వల్ల అతను ఎమోషనల్ గా కనెక్ట్ అవుతారు కదా ఫ్యామిలీతో.
అవును.
అప్పుడు ఇంకా ఇంకా ప్రాబ్లం అవుతుంది, అతను సూసైడ్ చేసుకునే అటెంప్ట్ అట్లాంటివి చేసే ప్రయత్నం జరుగుతుంది కదా.
అక్కడ కోర్టులో అక్కడ ఏదైతే జైల్లో సూసైడ్ చేసుకునే ప్రయత్నాలు కానీ అలాంటివి కానీ జరగదు. ఎందుకంటే సీసీ ఫుటేజ్లు ఉంటాయి, ఎవ్రీ వన్ క్యాచ్ చేస్తూ ఉంటుంది, ఎక్కడ ఏం జరుగుతుంది ఎమోషనల్గా ఫీలింగ్స్ ఉంటాయి. ఎవరైనా ఒక వ్యక్తి భావ వాళ్ళకు కూడా మాట్లాడడం చేయడం, భావోద్వేగాలు ఉద్దేశపరచడం ఇలాంటివి ఉంటాయి. మాట్లాడేటప్పుడు కూడా ఏ విధంగా రెస్పాండ్ అవుతారో ఆ విధంగా రెస్పాండ్ అయ్యి మాట్లాడి అక్కడ నుంచి వాళ్ళని కలిసి రావచ్చు, ప్రాబ్లం ఏం లేదు జైలుకి వెళ్ళేసి.
అంటే ఇప్పుడు అట్లా కలవడం వల్ల ప్రాబ్లం అంటే కలిసి రావటం వల్ల కూడా ఇతను నా ఫ్యామిలీని నేను మిస్ అవుతున్నానన్న ఫీలింగ్ వచ్చింది కదా, అంటే అది సత్ప్రవర్తన కింద దారి తీసే అవకాశం ఉంటుంది అట్లా.
కానీ ఉంటుంది, దానికి సంబంధించిన కొన్ని రోజులనే జైలు జీవితం గడిపినారు కదా, తప్పదు కదా. వాళ్ళకి సప సప్రవర్తన కింద కన్సిడర్ చేసి వాళ్ళని ఏదో ఎమోషనల్ ఫీల్ అవుతున్నారని చెప్పి జైలు నుంచి అయితే రిలీజ్ చేయమని చెప్పి చెప్పి ఎక్కడ కూడా చెప్పలేదు కదా కోర్టు.
అంటే ఇప్పుడు న్యాయ వ్యవస్థలో కూడా ఏంటంటే అతని సత్ప్రవర్తన బాగుండు అంటే అతను ప- పర్లేదు అనుకో.
అందుకోసమే చెప్తున్నాను కదా, ఫోర్టీన్ ఇయర్స్ తర్వాత జీవిత ఖైదు కూడా వెసులుబాటు ఉంది. ఫోర్టీన్ ఇయర్స్ తర్వాత, ట్వంటీ ఇయర్స్ తర్వాత కూడా వాళ్ళు జీవిత ఖైదీగా ఉన్న వ్యక్తులు కూడా తర్వాత రిలీజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి, విడుదల చేసే అవకాశాలు కూడా ఉన్నాయి.
ఇప్పుడు మరణశిక్ష అనేది చాలా తక్కువ జరిగింది మన దేశంలో.
అవును.
ఇప్పుడు ఇట్లాంటి కేసులలో ఎంత ఎన్ని జరిగినాయి అంటారు మనం?
ఇప్పుడు వరకు ఎగ్జాక్ట్గా ఫిగర్ అయితే అందుబాటులో లేదు, ప్రభుత్వం కూడా ఎక్కడ కూడా ఎవిడెన్స్ కూడా ఇవ్వలేదు. దాని ప్రకారం ఒక సెవెన్ హండ్రెడ్ వరకు మరణ మరణశిక్షలు విధించినామని చెప్పి చెప్తున్నారు. అది ఎగ్జాక్ట్ ఫిగర్ అని కూడా చెప్పట్లేదు. రేరెస్ట్ ఆఫ్ రేర్ కేసులో ఈ మరణశిక్షలు విధిస్తారు. నాగ్రామ్ గాడ్సే అని చెప్పి చెప్పి నాథ్రామ్ గాడ్సే అని చెప్పి చెప్పి గాంధీని చంపిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయనకు మొట్టమొదటిసారిగా మరణశిక్ష విధించారు. ఆ తర్వాత కొన్ని కేసులలో మరణశిక్ష విధించారు. ఆ మరణశిక్ష కంటిన్యూ అవుతా ఉంది. రేరెస్ట్ ఆఫ్ రేర్ కేసులో కొన్ని కేసులు మాత్రమే మరణశిక్ష విధిస్తారు.
ఇట్లా ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ చేసుకోవాలని చెప్పేసి హత్యలు జరిగిన సందర్భాలు ఇంకేమైనా ఉన్నాయి మన దేశంలో?
మనం ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ చేసుకోవడం వల్ల హత్యలు జరిగిన సందర్భాలు ఏమైనా ఉన్నాయంటే సమాజంలో చాలా హత్యలు జరిగాయి. కానీ కోర్టు సంబంధించిన విషయాలలో కూడా ఏదైతే ఇప్పుడు సుభాష్ కుమార్ శర్మకి ఏదైతే కన్విక్షన్ పడ్డది కదా, మరణశిక్ష అని చెప్పి విధించింది కాబట్టి దానికి సంబంధించిన కేసులో ఒకటి తమిళనాడుకి సంబంధించిన కస్తూరి అనే అమ్మాయి, శంకర్ అనే పర్సన్ వాళ్ళిద్దరు కూడా ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ చేసుకోవడం వల్ల, కస్తూరి అనే అమ్మాయి అప్పర్ క్యాస్ట్ ఉండడం వల్ల, శంకర్ అనే పర్సన్ లోయర్ క్యాస్ట్ ఉండడం వల్ల వాళ్ళు కులాంతర అదే ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ చేసుకోవడం వల్ల వాళ్ళ తర్వాత ఏమైందంటే శంకర్ని మర్డర్ చేసి చంపేస్తారు. కస్తూరి అనే వాళ్ళ డాడీ శంకర్ని మర్డర్ చేసి చంపేస్తాడు, చనిపోతాడు శంకర్. చనిపోయిన కేసులో అందులో ప్రధాన నిందితుని కూడా మరణశిక్ష విధిస్తారు.
కోర్టు.
అంటే ఇప్పుడు
అక్కడ తమిళనాడు కోర్టు మరణశిక్ష విధించింది. మరణశిక్ష విధించిన తర్వాత వాళ్ళు అప్పీల్ కోర్టుకి వెళ్ళారు. అప్పీల్ కోర్టుకి వెళ్ళిన తర్వాత ఆ మరణశిక్షను కూడా జీవిత ఖైదీగా మార్చి జడ్జ్మెంట్ ఇచ్చింది.